తెలుసా? మనం మహానందికి వెళ్తున్నాం. చూడండి, అద్భుతమైనటువంటి పచ్చదనంతో కూడినటువంటి వాతావరణంలో మనం మహానంది వెళ్తున్నాం. ఈ మహానందీశ్వరుడు శబ్దం చేయకూడదు. ఈ మహానందీశ్వరుడు ఎప్పటివాడు కాదు, ఎప్పటివాడు. ఈ మంచి వాతావరణంలో దురదృష్టకరమైన విషయం ఏంటంటే, మేము వచ్చే 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ లోపులో ఈ మన ధర్మాన్ని ద్వేషించేటువంటి దరిద్రుల హోటల్ 3 కనపడ్డాయి. ఇప్పుడు పల్లెల్లో ఈ దారి పల్లెది, ఈ పల్లెదారిలో హోటళ్ళు నీ ధర్మాన్ని నీ దేవాలయాల్ని ధ్వంసం చేసేవాళ్ళు ఉంటే రేపొద్దున్న నీ పరిస్థితి ఏమిటి? కాబట్టి హిందువులు మేలుకోకపోతే కోలుకోలేని దెబ్బతింటారు. మనం ఆల్రెడీ ఓసారి, 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు, చాలాసార్లు దెబ్బలు తిన్నాం. ఎవరైనా అన్ని మతాల సమానమైన దరిద్రులుంటే తొందరగా మారండి. లేకపోతే పక్క దేశంలో ఏం జరిగిందో అది జరిగే పరిస్థితి. ఈ పచ్చదనం అంతా నశించిపోతుంది, పిచ్చవేదవాళ్ళంతా వస్తారు. మనం ప్రకృతిలో దైవాన్ని చూస్తాం. వాళ్ళు ప్రకృతిని ధ్వంసం చేసి దైవం ఎక్కడో ఉన్నాడంటారు. కాబట్టి దరిద్రపు సెక్యులర్ కుక్కలారా మారండి, ఈ దేశ ధర్మాలను కాపాడండి. భారత్ మాతకి జై. మహానందీశ్వర స్వామికి గోవిందా.
జై. గోవిందా.
Thank you very much. ధన్యవాదాలు.